Hi friends, APPSC groups aspirants అందరికీ నమస్తే. గ్రూప్ 1, గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ అందరికీ ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో గ్రూప్ 1కి సంబంధించి ప్రిలిమ్స్ యొక్క కట్ ఆఫ్ ఎలా ఉంటుంది, అదేవిధంగా గ్రూప్ 2 1:100 రేషియో అయితే కన్ఫర్మ్ అయిపోయింది. మనకు ఈ యొక్క వారంలో మనకు దానికి సంబంధించి వెబ్ నోట్ అయితే ప్రెస్ నోట్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మరి 1:100 అయితే కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అనేది ఒకసారి క్లియర్గా చూద్దాం. ఓకేనా? ఫలితాలు ఎప్పుడు? ముందుగా గ్రూప్ 1 ప్రిలిమ్స్ యొక్క ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే 58 నుండి 65 ఈ మధ్యలో ఉన్న వాళ్ళు మెయిన్స్ హ్యాపీగా స్టార్ట్ చేయొచ్చు. ఎందుకు ఇంత తక్కువ ఉంటుందంటే, ఇప్పుడు లాస్ట్ టైం 2023కి సంబంధించి ప్రిలిమ్స్ కట్ ఆఫ్ కంటే ఇది చాలా, ప్రిలిమ్స్ పేపర్ కంటే ఈ పేపర్ చాలా కఠినంగా ఉంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ యొక్క ప్రశ్నల యొక్క సరళ అనేది చాలా మారుతుంది. యూపీఎస్సీ తరహాలో ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు కొంచెం మీ యొక్క ప్రిపరేషన్ డెప్త్ అండ్ సబ్జెక్టుపై సమగ్ర అవగాహన పెంపొందించుకోవడం చాలా ముఖ్యం ఫ్రెండ్స్. ఓకేనా? కట్ ఆఫ్ అయితే 58 నుండి 65, లాస్ట్ టైం అయితే 54 నుండి 59 మధ్యలో ఉంది. ఈసారి అంటే ఎంత టఫ్ కట్ ఆఫ్ అన్నా ఈ మధ్య ఉంటే సేఫ్ స్కోర్ అండి, మరీ తక్కువ నేను చెప్పలేను. కాబట్టి ఈ యొక్క సేఫ్ స్కోర్ నా యొక్క అంచనా మాత్రమే. ఓకేనండి. మరి ఈ యొక్క 1:100 చూసుకున్నట్లయితే మనకు ఆల్రెడీ వేటి న్యూస్లో కూడా రావడం జరిగింది. గ్రూప్ 2 ప్రిలిమ్స్ 1:100 నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపిక అంటే గత నెల 25న 892 గ్రూప్ 2 ఉద్యోగాలకు జరిగిన ప్రిలిమినరీ పరీక్షపై ఏపీపీఎస్సీ కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మెయిన్స్ కోసం 1:100 నిష్పత్తిలో అభ్యర్థులు ఎంపిక చేయనున్నట్లు కమిషన్ సభ్యుడు పరిగె సుధీర్ వెల్లడించారు. వచ్చే వారము అధికారికంగా వెబ్ నోట్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. మరి 1:100 తీస్తున్నారంటే కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అనే యొక్క ప్రశ్నకు జవాబు దొరకక అభ్యర్థుల్లో ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేయలేదు. నేను ఒకటే చెప్తున్నాను, కట్ ఆఫ్ అయితే నా యొక్క అంచనా ప్రకారం అండి, నా యొక్క అంచనా మాత్రం నేను చెప్పగలను, నేను అఫీషియల్గా నేను చెప్పలేను. ఓకేనా? నా యొక్క అంచనా ప్రకారం అయితే 1:100 అయితే 15 టు 20 మధ్యలో ఉంటుంది. ఓకేనండి, 15 టు 20 మధ్యలో ఉండే అవకాశం ఉంటుంది. అది 18, 19, 20 నేను చెప్పలేను. ఓకేనా? 15-20 మధ్యలో అయితే ఉండే అవకాశం ఉంటుంది నా యొక్క అంచనా ప్రకారం. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మరి ఇది కంప్లీట్గా మనం చూసినట్లయితే వెల్లడించారు. వచ్చే వారం అధికారిక ప్రకటన విడుదల చేస్తామని తెలిపారు. కాగా ప్రిలిమ్స్ కఠినంగా వచ్చినందువలన మెయిన్ తీసుకోవడానికి కారణం ఏంటంటే ఒక పేపర్ అనేది చాలా చాలా కఠినంగా, అంటే రాక రాక 5 సంవత్సరాల తర్వాత వచ్చిన నోటిఫికేషను రాక రాక వస్తే కొన్ని పేపర్ చాలా కఠినంగా ఇవ్వడంతో దానివలన అభ్యర్థులు డిమాండ్ చేయడంతో 1:100 అనేది నిష్పత్తులు ఎంపిక చేయడానికి అవకాశం కల్పిస్తున్నారని మనకి ఇక్కడ వేటి న్యూస్ ద్వారా ఆర్టికల్ రావడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, మీరైతే 15-20 మధ్యలో సేఫ్ స్కోరు అంటే ఆ విధంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా కట్ ఆఫ్ అయితే నా యొక్క అంచనా ప్రకారం 15-20 మధ్యలో ఉంటుంది. హ్యాపీగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఒకవేళ 2 మార్కులు పెరిగినా 22, 23 అంతేగాని అంతకంటే దాటిపోయే ప్రసక్తి లేదు ఫ్రెండ్స్.
మరి చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు ఏంటంటే ప్రిలిమ్స్ రిజల్ట్స్ ఎప్పుడు రావచ్చు అని. ఫ్రెండ్స్, ఈ యొక్క మంత్ ఎండింగ్లో కానీ లేదా ఏప్రిల్ ఫస్ట్ వీక్లో కానీ మనకు ఈ యొక్క గ్రూప్ 2 ప్రిలిమ్స్ రిజల్ట్స్ అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. గ్రూప్ 1 అయితే మరొక నెల పట్టొచ్చు, లేకపోతే ఇంకా సమయం పట్టొచ్చు. గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఫలితాలు అయితే ఏప్రిల్ మొదటి వారం లేదా మార్చి చివరి వారంలో మనకు వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క అప్డేటు. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. నేను మొదటి నుంచి చెప్తున్నాను 1:100 అవుద్ది అవుద్ది అని, అలానే జరిగింది. కాబట్టి ఇప్పటికైనా నమ్మండి friends. Okay friends, thank you, thank you so much.